ఓట్ల లెక్కింపు నేపథ్యంలో రాయదుర్గం పట్టణంలో పోలీసులు భారీ బందోబస్తు చర్యలను చేపట్టారు. మంగళవారం ఉదయం నుండే స్పెషల్ పార్టీ పోలీసులు అలాగే సమస్యాత్మక గ్రామాల్లో పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశారు. DSP B Srinivasulu, CI M Srinivasulu ఆధ్వర్యంలో భారీ ఎత్తున పోలీస్ బలగాలు రాయదుర్గంలో మోహరించారు. రాయదుర్గం పట్టణంలోని వైసీపీ అభ్యర్థి మెట్టుగోవిందరెడ్డి ఇంటి వద్ద భారీ ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. అలాగే ప్రధానమైన కూడళ్లలో కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ప్రజలు ఓట్ల లెక్కింపు సమాచారాన్ని తెలుసుకునేందుకు టీవీలకు అతుక్కుపోయారు. రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 1962 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు ముందంజలో ఉన్నారు.
దయచేసి గమనించాలి. ఎన్నికల కౌంటింగ్ ఉన్నందున పోలీస్ 30 యాక్ట్ అమలు ఉన్నది మరియు 144 సెక్షన్ కూడా అమలు ఉన్నది. దయచేసి గుంపులు గుంపులుగా ఉండకూడదు సార్. అట్లా గుంపులు గుంపులుగా ఉన్న యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. దయచేసి గమనించాలి. వెళ్ళిపోవాలి సార్. పెద్ద మీకు కూడా వెళ్ళిపోవాలి సార్, ఉండకూడదు. పోలీస్ 30 యాక్ట్ అమలు ఉన్నది, 144 సెక్షన్ అమలు ఉన్నది. దయచేసి గుంపులు గుంపులుగా ఉండకూడదు సార్. అందుకని గుంపులు గుంపులు ఉన్నాయి కదా, షాపు యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. దయచేసి గమనించాలి. వెళ్ళిపోవాలి సార్, దయచేసి వెళ్ళిపోవాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.